SRUJANA E-Education ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో సంధి అనగా ఏమిటో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సంధి అనగా ఏవైనా రెండు పదాలు కలిసినప్పుడు ఆ పదాల నడుమ జరిగే మార్పును సంధి అని చెప్పబడును. రెండు పదాలు కలిసినప్పుడు అని చెప్పుకుంటున్నాం కాబట్టి మొదటి పదాన్ని పూర్వపదమని, రెండవ పదాన్ని ఉత్తర పదం లేదా పరపదమని చెప్పడం జరుగుతుంది. మరొక్కసారి గమనించండి, రెండు పదాలు కలిసినప్పుడు జరిగే మార్పును తెలియజేయనిది సంధి. రెండు పదాల్లో మొదటి పదాన్ని పూర్వపదమని, రెండవ పదాన్ని ఉత్తర పదం లేదా పరపదమని చెప్పడం జరుగుతుంది. ఇక తెలుగులో సంధి సూత్రాన్ని గమనించినట్లయితే పూర్వ పరస్వరంబులకు పరస్పరం ఏకాదేశమగుట సంధి. మరొక్కసారి, పూర్వ పరస్వరంబులకు పరస్పరం ఏకాదేశమగుట సంధి. ఇక్కడ మనం రెండు విషయాలు తెలుసుకోవాల్సి ఉంటుంది. మొదటిది స్వరం అనగా పదం ఉచ్చారణలో ఉన్న అచ్చు. రెండవది ఏకాదేశం. ఏకాదేశం అంటే ఏమిటి? ఏకాదేశం అనగా ఒక రకమైన సంధి కార్యం. పూర్వపదం చివరి అచ్చును పరపదం మొదటి అచ్చును పోయి వాటికి సమానమైన మరొక అచ్చు కానీ లేదా పరపదం మొదటి అచ్చు కానీ రావడాన్ని ఏకాదేశం అంటారు. దీనిని మనం కొన్ని ఉదాహరణల ద్వారా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. మీకు పైన స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి ఉదాహరణలను చూస్తూ గమనిస్తూ నేను చెప్పేది వినండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఉదాహరణకు రామ ప్లస్ అయ్య కలిపి రాస్తే రామయ్య. ఇందులో పూర్వపదం చివర ఉన్న స్వరం లేదా అచ్చు ఆ అనగా రామ పదాన్ని ఉచ్చరించినప్పుడు చివరన స్వరం ఆ వస్తుంది, గమనించగలరు. పరపదం మొదట ఉన్న స్వరం ఆ. ఈ రెండు పదాలు కలిపి రాసినప్పుడు రామయ్య అనగా మాలో ఆ కలిసి ఉంది. ఇలా పూర్వపదం చివరి ఉన్న స్వరం ఆ, పరపదం మొదట ఉన్న స్వరం కూడా ఆనే. ఈ రెండింటికి సమానమైన స్వరం ఆ కానీ ఆ కానీ రావాలి, లేదా పరపదం మొదటి స్వరం కానీ రావాలి. కాబట్టి ఇక్కడ కలిపి రాయడం వలన రామయ్యలో అనగా మాలో ఆ కలిసి ఉంది. ఇలా రావడానికి ఏకాదేశం అంటారు. ఇదే విషయాన్ని మరొక ఉదాహరణ ద్వారా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. అతడు ప్లస్ ఇట్లు అతడిట్లు. పై ఉదాహరణలో పూర్వపదం చివర ఉన్న స్వరం ఉ, పరపదం మొదట ఉన్న స్వరం ఈ. ఈ రెండు పదాలు కలిపి రాసినప్పుడు వీటికి సమానమైన అచ్చు ఉండదు, అనగా ఊకు ఈకి సమానమైన అచ్చు ఉండదు. కాబట్టి పరపదం మొదటి స్వరమే వస్తుంది. అనగా పరపదం మొదటి స్వరమైన ఈ కలిపి రాసినప్పుడు అతడిట్లు లో ఈ రావడం జరిగింది. ఇది గమనించగలరు. ఇలానే ఇక్కడ మరికొన్ని ఉదాహరణలు ఇవ్వడం జరిగింది, గమనించండి. చింత ప్లస్ ఆకు చింతాకు. పూర్వపదం చివర ఉన్న స్వరం ఆ, పరపదం మొదట ఉన్న స్వరం ఆ. ఈ రెండు పదాలు కలిపి రాసినప్పుడు వాటికి సమానమైన రెండవ పదం మొదటి అక్షరమైన ఆ రావడం జరిగింది. దీన్ని మీరు గమనించవచ్చు. అదేవిధంగా మరొక ఉదాహరణ చూద్దాం. రాక ప్లస్ ఉంటే రాకుంటే. ఇందులో పూర్వపదం చివర ఆ, పరపదం మొదట ఉ ఉంది. ఈ రెండు పదాలు కలిపి రాసినప్పుడు పరపదం మొదటి స్వరమే అనగా రాకుంటేలో ఉ రావడం జరిగింది. దీన్ని మీరు గమనించగలరు. పై ఉదాహరణల ద్వారా మనకు తెలిసిన విషయం ఏమిటంటే సంధి సూత్రమైన పూర్వపరస్వరంబులకు పరస్పరం ఏకాదేశమగుట సంధి. అనగా రెండు పదాలు కలిపి రాసినప్పుడు పూర్వపరస్వరాలకు సమానమైన అచ్చు కానీ లేదా పరపదం మొదటి స్వరం కానీ రావడం జరుగుతుంది. ధన్యవాదాలు. మీ యొక్క విలువైన అభిప్రాయాలను మా కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ధన్యవాదాలు.